నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తెలుగు గంగా గెస్ట్ హౌస్ నందు నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. కురుగుండ్ల రామకృష్ణ వెంకటగిరికి విచ్చేయడంతో వెంకటగిరి గ్రామీణ పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి కురుగుండ్ల రామకృష్ణను ఘనంగా సన్మానించి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు పప్పు చంద్రమౌళి రెడ్డి.
మేనిఫెస్టివల్ మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో మెగా డిఎస్సి 16,347 పోస్టులు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా 4 లక్షల ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ పోతా ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల్ని ఫుల్ఫిల్ చేయాలి. అందుకని మొదటి సంవత్సరం 4 లక్షలు ఉద్యోగాల్ని మరి ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో ఫస్ట్ ఎవరికైతే వయసు అవుతుందో ఫస్ట్ వాళ్ళకే ఇచ్చి ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళా ఆ గ్రేడ్ ప్రకారం, ఎందుకంటే కొంతమంది వయసు అయిపోవచ్చు ఉంటారు, వాళ్ళకి ముందు అవకాశం ఇవ్వాలి. తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇయర్ మళ్ళా వాళ్ళు కూడా అదేవిధంగా తీసుకొని ప్రయారిటీ ప్రకారం ఇవ్వతా ఉన్నాం. అదేవిధంగా land titling act, Jaganmohan Reddy రాళ్ల మీద ఫోటోలు, పాస్బుక్ల పైన ముఖ్యమంత్రి ఫోటోలు, అంటే వీళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చి ఫోటోలు వేసుకోవాలా? ఎప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎవరైతే ల్యాండ్ ముడిపెత్తే ఉంటుంది రైతులు, వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చేటువంటి ఆస్తుల్ని వాళ్ళ బిడ్డలు అనుభవిస్తారు, వాళ్ళ పేర్లతో వస్తాయి. ఇదేందో జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి ఆయన ఫోటోలు వేసుకొని అద్దుల రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ తాత రాజారెడ్డి ఆస్తి ఏమైనా ఇచ్చాడా అనిపించింది. ఇదేంటి మరి వాళ్ళ ముత్తాతలు తాతలు వాళ్ళ బిడ్డలకు ఇచ్చుకున్న ఆస్తుల మీద వీళ్ళ ఫోటోలు వేసుకోవడం అసలు విచిత్రంగా. ఏ ప్రభుత్వం కూడా అలాంటి పనులు చేయదు. ఎవరు ఆస్తులు వాళ్ళ పేరుతో ఉంటాయి, వాళ్ళ బిడ్డలకు చెందుతాయి, వాళ్ళ ఫోటో వాళ్ళు వేసుకుంటారు. అవసరమైతే వాళ్ళ ఫోటోలు వేసుకొని ప్రభుత్వం మరి పాస్బుక్లు అవి తీసుకుంటారు. అది కాకుండా మరి ఇదంతా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి బ్యాంకులో కుదవబెట్టి లోన్ తీసుకోవాలని ప్లాన్ చేశాడని చూస్తూ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి, అంటే ఈ భూములన్నీ కూడా ప్రభుత్వానికి హక్కు కలిగి ఉంటాయి. దాన్ని కూడా తీసుకెళ్ళి లోన్లు తెచ్చుకొని అది కూడా స్వాహా చేయాలని చూశాడు. మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినాడు మా నాయకుడు. ఎవరి భూమి వాళ్ళ పేరుతో ఉంటుంది, వాళ్ళ పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి భూమి వాళ్ళ బిడ్డలు అనిపిస్తారు కానీ దీన్ని ముఖ్యమంత్రులకి మంత్రులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినటువంటి గొప్ప నాయకుడు మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి.